Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. జగన్మోహన్ రెడ్డి గారు ట్విట్టర్లో ఒక ట్వీట్ వేశారు. వేసినటువంటి ట్వీట్ ఏంటి అనేది మనం చూసినట్లయితే, ఇన్ఫ్యాక్ట్ దానికి సంబంధించి ఫ్యాక్ట్ చెక్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అధికారులు కూడా చాలా క్లియర్గా చెప్పారు. కిలో అరటిపండు కేవలం యాభై పైసలకు మాత్రమే అమ్ముడవుతున్నాయి. కిలో కిలో అరటిపళ్ళు అంటే సైజుని బట్టి చూసుకున్నా ఒక ఆరు నుంచి ఎనిమిది దాకా వచ్చేటువంటి అవకాశాలు ఉండొచ్చు. అంటే అర డజన్ని పైన ఒక రెండు దాకా వచ్చే అవకాశాలు ఉండొచ్చు. అంటే కిలో యాభై పైసలకి. నిన్నే కొన్నానండి, హెల్త్ బాగాలేదని చెప్పి డజన్ పళ్ళు కొన్నాను. డజన్ ప డజన్ పళ్ళు రెండు కిలోల దాకా వచ్చాయి నాకు. కిలో డెబ్భై రూపాయలు తీసుకున్నారు, హైదరాబాద్లో తీసుకున్నారు. మరి ఇలా చూసుకుంటే యాభై పైసలకి కొనేది ఎవరు? ప్రభుత్వం కొంటుందా? దళారులు కొంటున్నారా? ఎలా కొంటున్నారో మరి జగన్మోహన్ రెడ్డి గారే చెప్పాలి. యాభై పైసలకి మాత్రమే అమ్ముడవుతున్నారు అంటూ ఏకంగా ఆయన అన్నటువంటిది, ఆయన వేసినటువంటి ట్వీట్ మొత్తం అరటి రైతులు ఇవన్నీ చూపించిన దానికి, మోసుకొచ్చిన దానికి ఇవన్నీ కూడా వేసి, ఒక మాజీ ముఖ్యమంత్రిగా ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యేగా పులివెందుల పర్యటనలోనే ఉన్నారు కాబట్టి, hello India, look towards Andhra Pradesh, Andhra Pradesh వైపు చూడు India. One kilogram of bananas is being sold for just rupees fifty paisa. Yes, you heard right, fifty paisa. This is the plight of banana farmers in Andhra Pradesh. Cheaper than a matchbox, cheaper than a single biscuit, cheaper than. This is cruel uh, blow to farmers who invest lakhs of rupees and months of hard work only to receive pain in return. Not only bananas, from onions to tomatoes, no crop is receiving uh, remunerative prices, neither free crop insurance nor input subsidies uh, and uh, during calamities, nor the promised cultivation support. ఇవన్నీ ఏదో చాలా కూడా వేసుకున్నారు. ఇంకా డ్యూరింగ్ are previous tenure అని చెప్పి వేసుకుంటూ ఏకంగా పాతిక వేలు పర్ టన్ను స్పెషల్ ట్రైన్స్ కేంద్ర ప్రభుత్వం వేసినటువంటిది కరోనా టైంలో పాతిక వేలు పర్ టన్ను. టన్ అంటే క్వింటా అంటే వంద కిలోలు, టన్ అంటే వెయ్యి కిలోలు. వెయ్యి కిలోలకి వెయ్యి కిలోలకి పాతిక వేలు. ఎలా చూసినా కూడా వెయ్యి కిలోలు పాతిక వేలు లెక్కేసుకున్న. సో ఈ లెక్కను చూసుకున్నట్టయితే ఒక కిలో రైతు దగ్గర కొన్నటువంటిది పాతిక రూపాయలకు కొన్నారండి. ఒక కిలో పాతిక వేల రూపాయలు ఒక టన్నుకి, ఒక టన్నుకి పాతిక వేల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇచ్చినట్లయితే రైతుల దగ్గర దళారులు అవనివ్వండి, మార్కెట్ అవనివ్వండి, ఎవరైనా సరే అవుట్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ ఇవన్నీ కూడా పక్కన పడేసి ఒక కిలో పాతిక రూపాయలకు కొన్నారండి. ఒక కిలో పాతిక రూపాయలు రైతుల దగ్గర కొన్నారు అంటే అక్కడి నుంచి తీసుకెళ్ళడానికి ట్రాన్స్పోర్టేషను, అక్కడి నుంచి మళ్ళీ మార్కెట్, గ్రేడింగు ఇవన్నీ చూసుకొని ఒక కిలోని కస్టమర్లకి ఎంత కమ్మొచ్చండి?
ఏమో లెక్కలు కొంచెం వీకు, కొంచెం కన్ఫ్యూజన్గానే ఉంటుంది. సో ఈ లెక్కను చూసుకుంటే ఎంతకి మనం అమ్మి ఉండొచ్చు, ఎంతకి మనం కొనుక్కుని ఉండొచ్చు, ఇక ప్రజలే తెలుసుకోవాలి. సరే, ఇదంతా అయిపోయింది. ఈరోజు యాభై పైసలకే అమ్ముతున్నారు అన్నటువంటి దానికి కొన్ని లెక్కలు, ఆయన చేసినటువంటి డ్రామాలు చూస్తే టైటిల్ ఎందుకు పెట్టాము అనేది మీకు చాలా స్పష్టంగా అర్థమైపోతుంది. అరటిపండు లంబా లంబా అనేది ఎందుకంటే ఇక్కడ మనం పార్టీ కండువాలు వేసుకుని రావక్కర్లేదు అనుకొని చాలా చక్కగా పచ్చ కండువాలు వేసుకుని వచ్చేసారు. ఆకుపచ్చ కండువాలు, మళ్ళీ పచ్చ కండువా అంటే వేరే మీనింగ్ వస్తుంది వాళ్ళ ప్రకారం. చాకిరేవులో ఆయన మీద వచ్చినటువంటి ఒక చిన్న ఆర్టికల్ మనం చూసుకున్నట్టయితే, అంటే ఎగ్జా మొత్తం దీని డీటెయిల్స్ అన్నీ చూసుకున్నట్లయితే ఎలా ఉంది ఏంటనేది ముందు వాళ్ళు చేసినటువంటి డ్రామా మీద చాలా చక్కగా అద్భుతంగా చెప్పారు. యాభై పైసల రాజకీయ అరటి తొక్క విషయంపై ఒక విశ్లేషణ. జనం తనను రెండు అరటిపండు తొక్కలుగా చేసి విసిరేశారని కసి ఆయన్ని ఆవహించింది. మన ప్రభుత్వం వస్తుంది అనుకుంటూ డైలాగ్ తప్ప ఏమీ చేయలేనటువంటి మాట, పంటను కూడా తొక్కిపోసే సైకోలనే అవగాహన అన్నదాతలకు ఉంది కాబట్టి జగన్ను ఒక్క అరటిపండు రైతు కూడా ఆహ్వానించలేదు. రైతుల్ని జగన్మోహన్ రెడ్డి గారు ఆహ్వానించలేదు. ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా దాదాపుగా పార్టీ మనుషులే. తర్వాత చుట్టపు చూపుగా ఎలాగో పులివెందులు వచ్చారు కాబట్టి అక్కడే సెట్ చేసుకుని వేరే వారికి కండువా కండువాల ఖర్చు దండగా అనుకున్నారేమో, ఇద్దరు కూడా ఆకుపచ్చ కండువాలు మెడలో వేసుకున్నారు. ఆ ఇద్దరు బ్రదర్స్కి వేరే ఉపమానం కూడా వేశారు. ఇక పత్రిక వాళ్ళకి సంబంధించిన మైక్ పట్టుకున్న వ్యక్తి ఒక రైతు, ఆ పాత్ర ఆ పక్కన నేల చూపులు చూసే ఆవిడకి మహిళా రైతు పాత్ర ఇచ్చేశారు. మొన్న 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 ఎన్నిసార్లు అనేసరికి అక్కడ ఉన్న అందరికీ ఏం జరిగిందని అందరికీ తెలిసింది, జనం నవ్వుకున్నారు. అరటిపండు రైతులు కొనే వినియోగదారులకు మెంటలెక్కించేలా కిలో అరటిపళ్ళు కేవలం యాభై పైసలకు మాత్రమే అమ్ముడవుతున్నాయంటూ మాజీ ముఖ్యమంత్రి అనేటువంటి స్పృహ కూడా లేకుండా పచ్చబద్ద నాడేశాడు. మార్కెట్లో ముప్పై నుంచి యాభై రూపాయలు అమ్మే అరటిపండ్ల బండ్లు వద్ద కిలో యాభై పైసలంట కదా, ఎందుకంత రేటు అని బేరాలు ఆడితే పరిస్థితి ఏంటి? రైతుల దగ్గర మీరు యాభై పైసలకి కొంటున్నారంట కదా కిలో, మా దగ్గరకు వచ్చేసరికి యాభై నుంచి డెబ్బై రూపాయలు మీరు ఎందుకు చెప్తున్నారని రైతు ఎవరన్నా అడిగామనుకోండి, వెళ్ళి అక్కడ బండి దగ్గర ఎట్టా చూస్తాడు? ముందు ఎగాదిగా చూసి ఏ గ్రహం నుంచి వచ్చావని అడుగుతాడు. తర్వాత అక్టోబర్ సీజన్లో సీజన్ ప్రారంభం కాగానే టన్ను పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేల వరకు అమ్ముడుపోయింది ఈసారి. నవంబర్ మొదటి వారంలో ఏ గ్రేడ్ అరటిపళ్ళు ఏడు వేలు, బి గ్రేడ్ నాలుగు వేలు, సి గ్రేడ్ మూడు వేలు పర్ టన్ అమ్ముడుపోయాయి. రెండో వారంలో కూడా అవే ధరలు నిలకడగా కొనసాగాయి. మూడో వారంలో ఏ గ్రేడ్ ఎనిమిది వేలు, బి గ్రేడ్ నాలుగు వేలు, సి గ్రేడ్ మూడు వేలకి అమ్ముడుపోయాయి. నాలుగో వారంలో ఏ గ్రేడ్ ఎనిమిది వేల నుంచి పదివేలకు పెరిగింది. బి గ్రేడ్ ఆరు నుంచి ఎనిమిదికి, సి గ్రేడ్ నాలుగు నుంచి ఆరు వేల రూపాయలకి అమ్ముడుపోయింది. అనంతపూరు, సత్యసాయి జిల్లా, కడప, నంద్యాల జిల్లాల్లో మొత్తం ముప్పై నాలుగు వేల హెక్టార్ల అరటిపంట వేయగా సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లో అత్యధిక వర్షాలు కురియడంతో చాలా వరకు అరటిపంట దెబ్బతింది. ముందు వర్షాలు.
అయితే పంటల పరిస్థితిని ముందుగానే అంచనా వేసినందుకు ట్రేడర్లు, ఎగుమతిదారులతో అరటి పంట పండే అన్ని జిల్లాల్లో జిల్లా కలెక్టర్లు సమావేశాలు ఏర్పాటు చేసి ఆదేశాలు ఇచ్చారు. ఢిల్లీలోని ఆంధ్రప్రదేశ్ మార్కెట్లో కూడా ఇలాంటి సమావేశాలు ఏర్పాటు చేశారు. హర్యానాలోని శీతల గిడ్డంగుల వారితో కూడా మాట్లాడడం జరిగింది. ఫలితంగా ఉత్తర భారతదేశంలో కొనుగోలుదారులు ఆంధ్రప్రదేశ్లో పండిన అరటి కొనుగోలు ప్రారంభించారు. కడప, అనంతపురం జిల్లాల నుంచి ఏడు వందల మెట్రిక్ టన్నుల అరటిని ఉత్తర భారతదేశంలోకి పంపి అక్కడ అమ్మించడం జరిగింది. గత వారం రోజులుగా ధర మరింత పెరిగింది. అరటి రైతులకు రవాణా రాయితీ ఇవ్వాల్సిందిగా భారతీయ రైల్వేలను కూడా కోరడం జరిగింది ప్రభుత్వం. డిసెంబర్ రెండో వారం నుంచి అరటి ధర మరింత పెరిగేటువంటి అవకాశం కూడా ఉంది. ఇది ఉన్నటువంటి వాస్తవాలు. మరి యాభై పైసలకి ఎక్కడ ఎవడు అమ్ముతున్నాడు, ఎవడు కొంటున్నాడు? And of course yes, I agree with all you. నేను మీ అందరితోటి నేను ఏకీభవిస్తాను. ఎందుకంటే కొన్ని వీడియోలు మనం చూసాం ఆల్రెడీ. రైతులు వాళ్ళ ప్రొక్రైన్లతోటో లేదంటే ఇతరత్ర జేసీబీలు తీసుకొచ్చి పంటని ఢిల్లీ దాకా తీసుకెళ్ళి అమ్మడానికి లేక అక్కడ పడేసినటువంటి వీడియోలు వైరల్ అవుతున్నాయి. అట్ the same time పొలంలోనే చేసినటువంటిది. అలాగే ఇందాక కూడా చూశాను నేను, ఎవరో రైతుకు సంబంధించి బంగారం తాకట్టు పెట్టుకుంటూ వాళ్ళ తోటను చూసినప్పుడు ఇంకా అలాగే వదిలేశారు, ఏంటంటే రావట్లేదు అన్నటువంటి పాయింట్ కూడా కొన్ని వినిపిస్తున్నాయి. అయితే ఇక్కడ మొన్న కూడా మనం మాట్లాడుకున్నాం డిమాండ్ అండ్ సప్లై. ఇక్కడ అధికారులు ఖచ్చితంగా తప్పు ఉంటుంది. ఎందుకుంటుంది అంటే రైతులు ఎప్పుడు ఏ పంట వేస్తున్నారు, ఎప్పుడు ఏ ఏ విధంగా పంట వెయ్యాలి అనేటువంటి సూచనలు వాళ్ళకి ఇవ్వకుండా సరిగ్గా, పోనీ వాళ్ళు వేసిన తర్వాత అన్నా వెళ్ళి చూసి దానికి సంబంధించినటువంటి అప్డేట్స్ ప్రభుత్వానికి సరిగ్గా ఇవ్వకుండా అధికారుల వైపు నుంచి ఒక తప్పు అయితే జరుగుతుంది హండ్రెడ్ పర్సెంట్. సో ఇక్కడ సమన్వయం అనేది ఒకటి కొరవడుతుంది. అందుకని చెప్పి ఇగో ఈ యాభై పైసల బ్యాచ్ దిగిపోతారు. అందుకే దీనికి అరటిపండు లంబా లంబా అని పేరు పెట్టడం జరిగింది ఆ డ్రామాకి. బయట మార్కెట్లోనేమో ఒక రేట్ నడుస్తుంది. ఎస్, డెఫినెట్గా ఆ రైతుది వీడియో ఒకటి సర్క్యులేట్ చేస్తున్నారు. ఏంటంటే లారీ లోడుని మొత్తాన్ని కూడా జేసీబీతో రోడ్డు మీద పంపించుకుని లారీని తీసుకుని వెళ్ళిపోతున్నాడు, ట్రాన్స్పోర్ట్ ఖర్చులు కూడా ఇది అవ్వట్లేదు అంటే ఢిల్లీలో అక్కడ ఉన్నటువంటి దళారులు ఎవరైతే ఉన్నారో ముందుగానే అక్కడ సిండికేట్గా ఏర్పడి ఆ దళారులు చేస్తున్నటువంటి ఈ ఫలితానికి రైతులను మోసం చేయడం, లేదంటే రైతులను నిందించడం, దాని ద్వారా ఇక్కడ ప్రభుత్వాన్ని నిందించడం ఎలాగా? ఢిల్లీ ప్రభుత్వం కూడా అక్కడ దళారులు ఎవరున్నారు మార్కెట్లో సిండికేట్ అనేది ఏ రాజకీయ నాయకుడు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదా? ఆయన ఏ సిండికేట్లోనే మెంబర్గా లేడా? వ్యాపారస్తుల్లోనే ఉన్నాడుగా. వ్యాపారుల వ్యాపారం చేసేవాళ్ళు సిండికేట్గా ఏర్పడతారని ఆయనకు కూడా తెలుసుగా. ఇప్పుడు వచ్చి ఎందుకు ఒక రాజకీయ అనిశ్చితి క్రియేట్ చేయడానికి, రైతుల్ని మోసం చేయడం కోసం కాకపోతే ఇటువంటి మాటలన్నీ మాట్లాడడం? ఏ పంట తీసుకున్నా ఇప్పుడు తోతాపురి మామిడి రైతుల మీద ఆ రోజు అంత చేశారు, సీజన్ అయిపోయిందా? నా నాకు తెలియదండి సీజన్ అయిపోయిందా లేదంటే తోతాపురి మామిడి అనేది ఏమైనా మనకి మూడు నాలుగు కాలాల్లో కూడా అది కాస్తూనే ఉంటుందా అనే దాని మీద నాకు అవగాహన లేదు. కానీ ఎందుకంటే ఏదైతే తోతాపురి మామిడికాయల మీద బంగారు పాళ్యం దగ్గరికి వెళ్ళి మార్కెట్ దగ్గర హల్చల్ చేశారో, ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి వాళ్ళ వైసీపీ సర్పంచ్ ఇంటి ముందు నుంచి ముందు రోజు వెళ్ళి అక్కడ కాయలు కొని తీసుకొచ్చి రోడ్డు మీద వంపి పంట నాశనం చేశారో, రైతుకు డబ్బులు ఇచ్చారో లేదో తెలియదు. ఇవన్నీ కూడా అయిపోయాయి కదా. సేమ్ అదే అదే మామిడికాయలు ఈరోజు సూపర్ మార్కెట్లోనూ వీటిలోనూ దొరుకుతున్నాయి ఫ్రెష్గా.
ఆ పచ్చి వాసన కూడా ఇంకా పోవట్లేదు. ఇంకా తొడిమిని గిల్లిన తర్వాత మనకి ఆ జీడి వాసన తెలుస్తుంది కదా, ఇంకా ఆ వాసన కూడా పోవట్లే. అంటే అంత ఫ్రెష్గా వస్తున్నాయంటే ఎక్కడి నుంచి వస్తున్నాయి? అంటే వాటికి సీజను లేదంటే వాటికి మార్కెట్ అనేది ఉంటే అన్ని చోట్లకి దొరుకుతున్నాయి అనే పాయింటే కదా. ఈ ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోరు. మాకు ఇక్కడ రాజకీయంగా మేము ఒక ఆరోపణ చేయాలంటే చేసామంతే. తప్పుని చోట ఎలాగో ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాం, కానీ ఇక్కడ రైతుల్ని కూడా మోసం చేసేలాగా, వాళ్ళని ఇంకా కడగండ్ల పాలు చేసేలాగా ఇటువంటి మాటలు మాట్లాడుతూ వాళ్ళని భయోత్పాతాలకు గురి చేయడం అంటే ఏమనాలి మరి? దిగజారుడుతనం కాదా ఇది? దిగజారుడు రాజకీయం కాదా ఇది? ఆలోచించాలి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.